రైట్, బ్రేకింగ్ చేస్తున్న మాజీ స్పీకర్ ఎమ్మెల్సీ మధుసూదనాచారి కేటీఆర్ కు షాక్ ఇచ్చారు. భూపాలపల్లి నియోజకవర్గంలో నడుస్తున్న వర్గపోరు కారణంగా ఇటీవల కేటీఆర్ కు కీలక ప్రకటన చేశారు. ఇక భూపాలపల్లి ఇన్ఛార్జిగా గండ్ర వెంకటరమణారెడ్డిని ఉంటారని, మధుసూదనాచారి హైదరాబాద్లోనే ఉంటారని ప్రకటించారు. అయితే భూపాలపల్లి నియోజకవర్గంలో మూడు రోజుల పర్యటన చేస్తుండడం చర్చానీయాంశంగా మారింది. అంతేకాకుండా నియోజకవర్గం నుంచి ప్రజలకు అందుబాటులో ఉంటానన్నారు. దీంతో గండ్ర వెంకటరమణారెడ్డి వర్గం ఆగ్రహంతో ఉంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ తిరుపతి అందిస్తారు. తిరుపతి, చెప్పండి.
భూపాలపల్లి నియోజకవర్గంలో గండ్ర వెంకటరమణారెడ్డి వర్సెస్ సిరికొండ మధుసూదనాచారిగా ఆధిపత్య పోరు తారాస్థాయికి చేరింది. ఇటీవల భూపాలపల్లి నియోజకవర్గంలో BRS పార్టీ వర్సెస్ కేటీఆర్ పర్యటించారు. ఆ పర్యటనలో భాగంగా అది ఈ భూపాలపల్లి నియోజకవర్గానికి గండ్ర వెంకటరమణారెడ్డి నాయకత్వం వహిస్తారని ప్రకటించారు. ప్రజెంట్ ఇప్పుడు ఆ ప్రకటనే రాజకీయ రచ్చకు దారితీసినటువంటి పరిస్థితి కనబడుతుంది. భూపాలపల్లి ఇన్ఛార్జిగా గండ్ర వెంకటరమణారెడ్డి ఉంటారు. ఎమ్మెల్సీ మధుసూదనాచారి మండలి ఫ్లోర్ లీడర్, ఆయన రాష్ట్ర నేత హైదరాబాద్ లో ఉంటారని కేటీఆర్ ప్రకటించారు. అయితే కేటీఆర్ ప్రకటించిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మూడు రోజుల పాటు పర్యటన చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎమ్మెల్సీ మధుసూదనాచారి కేటీఆర్ తో సై అంటూ అంటున్నారంటూ రాజకీయ వర్గాల్లో చర్చ కొనసాగుతుంది. భూపాలపల్లి నియోజకవర్గంలో మూడు రోజుల పాటు విస్తృతంగా పర్యటన కొనసాగించేందుకు మాజీ స్పీకర్ ఎమ్మెల్సీ మధుసూదనాచారి ఏర్పాట్లు కొనసాగించి ఆయన పర్యటన కొనసాగించిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ నుండి ఇక్కడే ప్రజలకు అందుబాటులో ఉంటారని ప్రకటించారు. కేటీఆర్ కు షాకిస్తూ నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారాన్ని తలపించేలా మధుసూదనాచారి పర్యటించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ ఈ నేపథ్యంలో భూపాలపల్లిలో మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి వర్సెస్ ఎమ్మెల్సీ మధుసూదనాచారిగా ఆధిపత్య పోరు, వర్గ పోరు అయితే ఇంకా తారాస్థాయికి చేరిన పరిస్థితి కనబడుతుంది. గత కొద్ది రోజులుగా భూపాలపల్లి BRS పార్టీలో రెండు వర్గాలుగా చీలిపోయి ఒకరిపై ఒకరు వ్యతిరేకంగా ఆరోపణలు, విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. అయితే మధుసూదనాచారి మాత్రం తగ్గేదే లేదంటూ కేటీఆర్ ఎవరు ప్రకటించడానికి BRS పార్టీలో చాలా సీనియర్ నేతగా పనిచేశారు. సీనియర్ నేతగా ఉన్నప్పటికీ కేటీఆర్ ఇలా ప్రకటించడం సరైంది కాదంటూ మధుసూదనాచారి అనుచరులు ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. మరి చూడాలి ఈ వ్యవహారానికి సంబంధించి BRS పార్టీ ఎట్లా ఫుల్ స్టాప్ చేస్తుంది, ఇద్దరు నేతలను పిలిచి ఏమన్నా సమన్వయం చేస్తుందా, లేదంటే BRS పార్టీ ఇద్దరి నేతలకు భూపాలపల్లి BRS పార్టీ పంచాయతీకి ఎట్లా ఫుల్ స్టాప్ చెప్తా ఉందో.
Right, thank you Tirupati.